బుద్ధిబలం. ఒక రాజుకు ఇద్దరు భార్యలు. వారిద్దరికీ కొడుకులున్నారు. పెద్దవాడు తెలివైనవాడు, రెండోవాడు కాస్త మందమతి. న్యాయంగా యువరాజుగా అభిషేకించవలసినది పెద్దవాణ్ణి. కానీ చిన్నరాణి తన కొడుక్కే ఆ పదవి కావాలన్నది. రాజు ఇద్దరు కొడుకులకు ఒక పరీక్ష పెట్టి అందులో నెగ్గిన వాణ్ణి యువరాజు చేస్తానని అన్నాడు. ఆయన నిండు సభలో వారిద్దరినీ ఇలా అడిగాడు. దేశంలో ఏనుగులు ఎద్దులైతే, ఎద్దులు పశువులైతే, పశువులు కుక్కలైతే, కుక్కలు పిల్లులైతే, పిల్లులు ఎలకలైతే ఆ స్థితిని మార్చి యథాస్థితికి కలిగించడానికి ఏం చెయ్యాలి? చిన్నవాడు చప్పున మంత్రగాన్ని పిలిపించి మంత్రం వేయించాలి అన్నాడు. పెద్దవాడు కొంచెం ఆలోచించి గాదెలు నిండుగా ఉండేటట్టు చూడాలి, నదులు నీళ్లు వృధా పోకుండా చెయ్యాలి, చెరువులు పూడిక తీయించాలి, జల సమృద్ధికి తగినవన్నీ చెయ్యాలి అన్నాడు. ఆ ప్రశ్నకు ఇదా సమాధానం అన్నారు కొందరు. అవును, క్షామ పరిస్థితులు ఏర్పడితేనే నేను చెప్పినట్టు జరుగుతుంది, పెద్దవాడే యువరాజు అన్నాడు రాజు. ధన్యవాదాలు.